ముందుగా అయితే మనం బేబీ కార్న్ మంచూరియా అయితే చేసుకుంటున్నాం. బేబీ కార్న్ని ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఇలా ముక్కలుగా కోసుకోవాలి. కోసుకొని తీసుకుంటున్నాను. ముందుగా అయితే ఉప్పు వేసుకుంటున్నాను రుచికి సరిపడా. అలాగే రుచిపడా కారం అయితే వేసుకున్నాను ఒక స్పూన్ అయితే. గరం మసాలా ఒక ఒక స్పూన్ అయితే వేసుకున్నా. మిరియాల పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. మసాలా అయితే వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము మసాలాని ముక్కలకి పట్టేలాగా. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాము ఒక రెండు స్పూన్లు. ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. మైదా పిండి ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. మైదా పొడి కూడా రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. మైదా పిండి కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని వాటర్ అయితే మనకి ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. బేబీ కార్న్కి మసాలాన్ని పట్టేలాగా కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకోండి. మీరైతే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ముక్కలకి పిండి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే బేబీ కార్న్కి మసాలాని పట్టేలాగా కలిపేసుకున్నాము. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకొని నూనె అయితే వేడి చేసుకుందాం. కలిపి పెట్టుకున్న బేబీ కార్న్ అయితే నూనె అయితే వేడైపోయింది. విడివిడిగా వేసుకుందాము ఒక్కొక్కటి. విడివిడిగా ఒక్కోటి ఒక్కోటి అయితే వేసేసుకుందాం.
ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకుందాము బేబీ కార్న్ అయితే. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా విడివిడిగా ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బేబీ కార్న్ అయితే డీప్ ఫ్రై అవుతున్నాయి. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకొని తీసేసుకుందాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, బేబీ కార్న్ అయితే డీప్ ఫ్రై అయితే చేసేసాను. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. లోపలి దాకా ఉడికిపోయాయి బేబీ కార్న్ అయితే. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉన్నాయి. నేనైతే ఒకటి తిని ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి బేబీ కార్న్. ఇప్పుడైతే నూనె అయితే పెట్టేసుకున్నాను. ఒక స్పూన్ అయితే అల్లం అయితే వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, ఆనియన్స్ అయితే వేసేసాను, క్యారెట్ బీన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ మగ్గించుకుందాం. ఒక రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేయించుకున్నాము. ఇవన్నీ ఒక నైంటీ పర్సెంట్ ఉడికితే మనమైతే సాస్ అయితే వేసుకుందాం. ఒక స్పూన్ అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్లు అయితే సోయా వేసుకున్నాను. వెనిగర్ అయితే ఒక రెండు స్పూన్లు వేసుకున్నాం. టమోటా సాస్ అయితే టమోటా సాసు ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. చిల్లీ సాసు ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాం. సాసులన్నీ అయితే వేసుకున్నాం కదా. ఒకసారి ఇవన్నీ కలిపేసుకున్నాం. ఇప్పుడైతే సాస్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇవైతే వేసేసుకుందాం బేబీ కార్న్.
బేబీ కార్న్ అంతా వేసుకొని ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడైతే షెజ్వాన్ సాస్ అయితే వేసుకున్నాం. ఒక రెండు స్పూన్లు అయితే షెజ్వాన్ సాస్ అయితే వేసుకున్నాం కదా. ఒకసారి అంతా కలుపుకొని నేనైతే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. అంతేనండి, మన బేబీ కార్న్ మంచూరియా రెడీ అయితే అయిపోయింది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బేబీ కార్న్ మంచూరియా అయితే చాలా బాగుంటుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్.